హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే ఉప్మా చేస్తున్నానండి. ఇంకా ఇడ్లీ దోశలు నానేయలేదు ఏమీ కూడా. ఇంకా సరే ఉప్మా చేసేద్దామనేసి సన్నరవ ఉప్మా అయితే చేస్తున్నాను. ఇదిగోండి, వీడియో చేద్దామనే వరకు కరెంట్ పోయిందండి. ఇంకొకటే లైట్ ఉందనమాట, కొద్దిగా లైటింగ్ తక్కువగా ఉంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఇదిగోండి సన్నర ఉప్మా అయితే ఇదిగోండి ఎసరు రాగానే వేసేస్తున్నాను అనమాట. నేనైతే టమాటాలు కూడా వేస్తాను అనమాట ఉప్మాలో. ఇలా కలుపుతూ సన్నటి మంట పెట్టేసి ఇలా కలుపుతూ రవ్వ మొత్తం వేసేయాలన్నమాట. సన్న రవ్వకి కూడా నేను గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోస్తాను అనమాట. మా ఇంట్లో కొంచెం మెత్తగా ఉంటే తింటారనమాట, పొడి పొడిగా ఉంటే తినరు. మాకు అట్లా అలవాటు అయిపోయింది. తిరుపతిలో ఉప్మా పెడతారు చూడండి, మనకు అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఇదిగోండి ఇట్లాగా మెత్తగా చేస్తాను అనమాట. మరి మెత్తగా అయితే నైట్ చేస్తాను. నైట్ డిన్నర్ టైంలో ఉప్మా తినేటప్పుడు ఇంకొంచెం ఎక్కువ మెత్తగా చేస్తాను. మార్నింగ్ అయితే కొంచెం మామూలుగా చేస్తాను, మరి పొడి పొడిగా అయితే చేయను అనమాట. ఇంకా వంట అయితే అయిపోయింది. ఇదిగోండి వంట బండి అంతా కూడా తుడిచేస్తున్నాను నీట్గా. ఇంకా పని అవ్వగానే వెంటనే తుడిచేసి పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా నీట్గా ఉంటుంది అనమాట. అయితే నేను ఈరోజు నెయ్యి చేస్తున్నానండి, అందుకోసం అనేసి ఇంకా వంట అంతా అయిపోగానే చే అన్ని ఇది రెడీ పెట్టుకున్నాను అనమాట, బగొన్నెలు గిట. ఇదిగోండి తుడిచే దానికోసం మొన్న నేను ఈ వీడియో పెట్టానండి, తుడిచే వైప్స్వి వీడియో పెట్టాను. చాలామంది లింక్ అడిగారు అనమాట. యాక్చువల్గా నా దగ్గర లింక్స్ లేవండి, అందుకని నేను లింక్ పెట్టలేకపోయాను. ఇవి నేను అమెజాన్లో తీసుకున్నాను అనమాట.
ఒక బాక్స్లో ఇట్లాగా రెండు వచ్చాయి. సింగిల్ సింగిల్ కూడా వస్తాయి, కానీ నేనైతే రెండు కాంబోలాగా రెండు ఉన్నవి తీసుకున్నాను. ఇంకొకటేమో బ్యాంబూస్ది కూడా క్లాత్ తీసుకున్నాను, అది మీకు మరొక వీడియోలో షేర్ చేస్తాను తప్పకుండా. అయితే ఇవి చాలా బాగుంటాయండి. మన టిష్యూ పేపర్ కాదు, ఇది టిష్యూ క్లాత్ అనమాట. ఇదిగోండి ఇట్లా చిన్నగా కర్చీఫ్ సైజు ఉంటుంది అనమాట. చాలా బాగుంటాయి. ఇంకా ఇదిగోండి నేను ఇంకా రెండు కలర్స్ ఉన్నాయి కదా, ఈ బ్లూ కలర్ ఏమో కిచెన్కి మసిబట్టగా వాడుకోవడానికి ఇవి పెట్టుకున్నాను. గ్రీన్ ఏమో దేవుడి రూమ్లో దేవుడి ఫ్లోరు అవి దేవుడి రూమ్ వాడుకోవడానికి గుర్తుంటాయి కదా మనకి, ఎక్కడ బ్లూ కనిపించినవి కిచెన్వి, ఎక్కడ గ్రీన్ కనిపించినవి పూజ రూమ్వి అన్నట్టు గుర్తు కోసమని అట్లాగా పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంటాయి, మనం ఒక పదిసార్లు పిండుకొని వాడుకున్నా కూడా పాడవకుండా ఉంటాయి. ఇంకా నేను కొద్దిగా మరీ పాతగా అయిపోయిన తర్వాత ఏదైనా ఆయిల్ కానీ ఏదైనా సరే తుడిచి తీసేస్తాను అనమాట. అట్లాగా పెట్టుకున్నాను అనమాట. లింక్ అయితే లేదు, కాకపోతే టిష్యూ క్లాత్ అని మనము అమెజాన్లో సెర్చ్ చేస్తే దొరికిపోతాయండి ఈజీగానే. చాలా రకాలు ఉంటాయి కదా అమెజాన్లో. ఇంకా ఇదిగోండి నెయ్యి అయితే చేద్దామనేసి పాల మీద మీగడ ఇలాగ తీసి పెట్టాను. చిన్న చిన్న డబ్బాల్లో ఉండండి. ఆ వీడియో చిన్న క్లిప్ మిస్ అయిపోయిందండి. అన్ని డబ్బాల్లో అదంతా కూడా నేను ఈ బగాన్లకి ఇట్లా షే తీసేయడం అనమాట. అయితే నేను ఒక్కొక్క డబ్బాలో రోజు మీగడ తీసుకుంటూ పక్కకు పెడతానమాట ఫ్రిడ్జ్లో. ఒక రెండు డబ్బాలు కానీ మూడు డబ్బాలు కానీ అయిన తర్వాత ఇలాగా అంత ఒకేసారి చేస్తాను. అయితే సరే చాలా అయ్యిందండి, ఒక వన్ మంత్ అవుతుంది అసలు నెయ్యి చేయక, ఇంకా చాలా అయిపోయింది అనమాట. ఇంకా అంత డబ్బాలదంతా కూడా తీసి ఇదిగోండి బగోన్లో పెట్టి ఒకసారి కలిపేసాను అనమాట. ఈ చెంచా చూసారా, మంగపట్నం నుంచి తీసుకొచ్చాను అమ్మవారి దగ్గర నుంచి. అక్కడ గుడి దగ్గర మనం దర్శనం అయిన తర్వాత రాత్రి కొన్నాను అనమాట చెంచా, పప్పుగుత్తి. నాకు అట్లా గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి బగోన్లోకి మనం మీగడంతా తీసుకున్న తర్వాత ఇట్లాగా మీగడ వేసి కొన్ని చల్లటి నీళ్ళు, ఇంకా నేను చేసేట రోజు ఏం చేస్తానంటే అలాగా ఒక పెద్ద తపాలలో డీప్ ఫ్రీజర్లో చల్లటి నీళ్ళు ఒక గంట పెడితే చల్లగా అవుతాయి కదా. అయిన తర్వాత ఇదిగోండి కొద్ది కొద్దిగా మీగడ వేసుకుంటూ అట్లాగే వాటర్ పోసి మనం ఆన్ చేయాలన్నమాట. జ్యూస్ జార్లో వేసి తిప్పుతూ ఉంటే సౌండ్ చేంజింగ్ వస్తుంది. ఇదిగోండి మనకు మీద మీగడ కూడా ఇట్లా వెన్నలాగా తయారయ్యేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. తర్వాత మనం తీసి మళ్ళీ ఇంకొక బగోన్లకు పోసుకోవాలన్నమాట. ఇదిగోండి వెన్న ఎట్లా వచ్చిందో చూడండి, తెల్లగా వస్తుంది, ఇట్లా చాలా బాగా వస్తుంది అనమాట. మీగడ చిక్కగా ఉంటుంది కదా, ఇలా పెట్టంగానే అట్లా వచ్చేస్తూనే ఉంటుందండి. ఒక వన్ మినిట్లోనే వచ్చేస్తుంది. మిక్సీ జార్లో వేసి తిప్పంగానే వస్తుంది. కాకపోతే మనం ఈ జ్యూస్ జార్లో వేయాలి. చిన్న మిక్సీ జార్లో అయితే చాలా టైం పడుతుంది కొద్ది కొద్దిగా వేస్తూ చేయాలి అంటే. ఇంకా నేనైతే ఇట్లాగా జ్యూస్ జార్లో వేస్తాను అనమాట.
అయితే మనం మీగడ కొంచెం చిక్కగా రావడానికి ఏం చేయాలంటే పాలు మనం ఈరోజు తీసుకున్న పాలు ఉంటాయి కదండి, అవి ఈరోజు కాగబెట్టాలి. పొద్దున్న కాగబెట్టి సాయంత్రం వరకు చల్లగా అవుతాయి కదండి. చల్లగా అయిన తర్వాత మనం ఆ పాలను ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టేసి చిక్కగా మనం ఎక్కువ నీళ్ళు వేయద్దు, జస్ట్ ప్యాకెట్ కొంచెం కడిగిన వాటరే. అంటే ఇవి నేను బర్రెపాలు తీసుకుంటానండి మామూలుగా అయితే. మా ఈ పా బయట మన స్కిమ్డ్ మిల్క్కి అయితే మీగడ రాదు కదా, నేను ఇంట్లో బర్రెపాలే తీసుకుంటాను అనమాట. ఇంకా వాటిని ఏం చేస్తా అంటే పొద్దున్న కాగబెడతాను, సాయంత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను చిక్కటి పాలు. రేపు తెల్లారి పొద్దున్న వరకల్లా మీద మీగడ మంచిగా ఇంత ఇంత దొడ్డుగా వస్తుంది అనమాట మీగడ. అప్పుడు ఆ మీగడ అంతా తీసేసి మళ్ళీ వేడి చేసుకొని ఆ పాలను వాడుకుంటాం అనమాట, స్కిమ్డ్ పాలలాగా అనమాట. ఆ పాలను వాడుకుంటాం. మళ్ళీ తెల్లారి వచ్చిన పాలను కాగబెట్టి సాయంత్రం చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి అవి మరుసటి రోజు వాడుకుంటారనమాట. అట్లా చేస్తే మనకేంటంటే మీగడ అనేది చాలా లావుగా వస్తుంది. మనం ఇంకా పాలల్లో మీగడ కూడా తీసేసి స్కిమ్డ్ మిల్క్ తాగినట్టు ఉంటుంది అనమాట, ఎక్కువ ఫ్యాట్ లేకుండా. ఇంకా ఇట్లాగా మీగడతో మనము నెయ్యి చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అండి, కొంచెం ఓపిక చేసుకొని. బయట ఎంత మంచి క్వాలిటీ నెయ్యి కొన్నా కూడా కొద్దిగా అయినా కల్తీ ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎవ్వరు ఇవ్వరు మనకి. ఇంకా ఆ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారంటే అది ఎంతో కాస్ట్లీయే ఉంటుంది, తక్కువేం ఉండదు అనమాట. ఇదిగోండి ఇంకా నేనైతే ఎప్పుడు ఇట్లాగే చేస్తాను. చాలా వస్తుంది అనమాట. నాకు నెలకి కిలో నెయ్యి వస్తుందండి. మా పాలైన అయితే చాలా బాగా వస్తాడు చిక్కగా పాలు, హండ్రెడ్ రూపీస్ లీటర్ పాలు. ఇంకా నాకైతే ఇదిగోండి నెలకి కిలో నెయ్యి వస్తుంది మంచిగా. ఇదిగోండి చాలా రోజులు అయిందండి చేయక, లేకపోతే పదిహేను రోజులకు ఒకసారి నేను మీగడంతా తీసి నెయ్యి చేస్తానన్నమాట. ఇంక ఈసారి కొంచెము లేట్ అయిపోయింది. ఇదిగోండి ఇంత వెన్న వచ్చిందనమాట. వెన్న అంతా తీసిన తర్వాత ఇదిగోండి మళ్ళీ బాగా కడుక్కోవాలన్నమాట. మనము నెయ్యి స్టాక్ ఉంచుకోవాలి అంటే చాలా మంచిగా కడుక్కోవాలన్నమాట, లేకపోతే కొంచెం వాసనలాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇంక ఈ భాగంలో పట్టట్లేదు. ఇంకా నేను ఇది తీసి పెద్ద దాంట్లోకి షిఫ్ట్ చేసి మంచిగా కడగాలన్నమాట. మనము బోర్ వాటర్తోనైనా సరే ఒకసారి నాలుగైదు సార్లు కడుక్కొని ఆ తెల్లగా అంతా పోవాలన్నమాట. మజ్జిగది ఉంటుంది కదా, అది మొత్తం పోయిన తర్వాత మళ్ళీ ఫిల్టర్ నీళ్ళు పోసి ఒకసారి కడుక్కోవాలి. లాస్ట్కు చల్లటి నీళ్ళు పోసి కడుక్కుంటే వెన్న అనేది ఇదిగోండి ఇట్లాగా గట్టిగా అవుతుంది అనమాట. ఇదిగోండి నేనైతే బోర్ పైప్ పెట్టేసి మొత్తం పెద్ద భాగంలో పెట్టి కడిగేస్తున్నాను అనమాట. మంచిగా కడిగి ఆ పాలు పాలు అనేది అంతా పోవాలన్నమాట. పోయేసి నీట్గా తెల్లగా అయిన తర్వాత ఫైనల్గా ఒకసారి ఫిల్టర్ వాటరు, ఫ్రిడ్జ్ వాటర్, చల్లటి నీళ్ళు పోసి మంచిగా కడుక్కున్నామంటే ఇదిగోండి ఎంత మంచిగా వస్తుంది వెన్న అయితే, సూపర్ వస్తుంది అసలు. అందరి ఇంట్లోనే ఇట్లాగా తయారు చేసుకోండి. ఇదిగోండి అట్లా మొత్తం నీట్గా అయిపోతాయి కదా, వాటర్ నీట్గా అయితే. నేను నాలుగైదు సార్లు కడిగి వంపేసాను అనమాట. తర్వాత లాస్ట్కి చల్లటి నీళ్ళు పోసి ఇంకా అందులో కడుక్కుంటూ ఇదిగోండి ఇట్లాగా నీళ్ళు వంపేసుకుంటూ వెన్న ముద్దలు మొత్తం ఇట్లాగా బగంలో వేసుకోవాలన్నమాట. ఇంకా అప్పుడు ఈ బగోనని మనము స్టవ్ పైన పెట్టేసుకోవడమే. నిదానంగా అవుతుందండి, తొందర ఏమి ఉండదు. ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇంకా నాది వెన్న చాలా ఉంది కాబట్టి వన్ అవర్ అయితే పట్టింది అనుకోండి, చాలా టైం పడుతుంది. కొంచెం పెద్ద బగోన్లోనే కాగబెట్టుకోవాలి వెన్న ఎప్పుడు కానీ, లాస్ట్లో ఒక్కోసారి పొంగే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంకా నేను ఫస్ట్ కరిగే వరకు మంట పెద్దగా పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టి ఇంకా నా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. నేను అటు పోతా ఇటు పోతా కలుపుతూ ఉంటాను అనమాట. ఇదిగోండి మధ్యలో ఒకసారి కలిపినప్పుడు ఇట్లాగ అయింది, సగం వరకు అయింది చూసారా. ఇట్లాగా కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం అడుక్కి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నెయ్యి తేలుతుంది చూడండి ఇట్లాగా చూసారా. ఇట్లా మొత్తము కలుపుతూ ఉంటే ఏంటంటే ఒకటే దగ్గర అడుగంటకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది నెయ్యి రావడం అనమాట. మీకు అందుకనే పార్ట్స్ పార్ట్స్గా ఒక్కొక్క స్టేజ్లో ఎట్లా ఉంటుందో నేను వీడియో తీస్తున్నాను అనమాట. మామూలుగా అయితే ఒక వన్ అవర్ పట్టింది నాకు, చాలా ఉంది కాబట్టి. నెయ్యి అయితే మొత్తం కేజీ పైనే వచ్చిందండి. నెయ్యి కేజీన్నర దాకా వచ్చింది అనుకుంటా. ఈసారి చాలా వచ్చింది నెయ్యి. అందులో మా పాలతను కొంచెం ఆవు పాలు మిక్స్ చేసేటట్టున్నాడు. నెయ్యి కూడా ఎల్లో కలర్ ఎంత బాగా వచ్చిందో అసలు. ఇంకా నేనైతే ఈ నెయ్యిని దేవుడికి కూడా వాడతానండి. ఇదిగోండి ఎల్లో కలర్ చాలా బాగా వచ్చింది, మంచిగా ఉంది నెయ్యి కూడా, సూపర్ ఉంటుంది అసలు. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే అసలు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ఎటువంటి కల్తీ లేకుండా మనం హెల్తీగా నెయ్యి వాడుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఫైనల్గా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. అప్పుడప్పుడు కలుపుతూ ఉంటే బగోని మనకు అడుగంటకుండా ఉంటుంది, తోమేటప్పుడు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. అందుకోసమని నేను అటు పోతా ఇటు పోతా కలుపుతూ ఉంటాను అనమాట. ఇంకా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి కొంచెం అట్లాగా మధ్యలో అడుక్కి ఇట్లా గీరుతూ, నేను అందుకే కొంచెం పెద్ద స్పూన్ పెట్టుకున్నాను. ఇంకా కలుపుతూ కలుపుతూ ఉంటే మంచిగా అడుగంటకుండా బగోన మంచిగా నెయ్యి తయారవుతుంది. ఇదిగోండి చూసారా, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. మనము ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోవాలండి, బయట నుంచి తెచ్చుకునే కంటే కూడా కొన్ని అయినా సరే బర్రెపాలు తీసుకొని ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోవచ్చు. మనం పాలు కూడా హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఆ ప్యాకెట్ పాలు ఏం బాగుంటాయండి అసలు, ఏం బాగుండవు. ఇదిగోండి ఇంకా తర్వాత ఇంకా నెయ్యి చాలా ఉంది కదా, ఇంకా చాలా రోజులు అనేసి ఈసారి అయితే తమలపాకులు వేస్తున్నాను ఫ్రెష్నెస్ కోసం అనమాట. నెయ్యి చాలా రోజులు ఉన్నా కూడా పాడవకుండా, అంటే కొంచెం స్మెల్ కానీ అట్లా ఏం రాకుండా ఉండడం కోసం అనేసి మొన్న ఊరు నుండి తమలపాకులు తీసుకొచ్చాను కదండి. ఇంకా అవైతే ఇదిగోండి ఫైనల్గా నెయ్యి తయారైన తర్వాత లాస్ట్లో ఇట్లాగా ఒక ఐదారు తమలపాకులు వేసామనుకోండి, అవి మొత్తము మా నెయ్యిలో మసిలి మంచిగా ఉంటుంది అనమాట. వాసన ఏం రాదండి, ఇంకా నెయ్యి చాలా రోజుల వరకు కూడా స్టాక్ ఉంటుంది అనమాట. ఇదిగోండి తమలపాకులు కూడా నెయ్యిలో ఇట్లాగా మంచిగా ఫ్రై అయిపోవాలి.
చూసారా, ఇటు నెయ్యి మసులుతూ ఉందా, అటు డికాషన్ కూడా మసులుతుంది చాయ్ కోసం. ఇంకా ఫైనల్గా ఇదిగోండి, నెయ్యి మనకి పూస పూసగా రావాలి, ఇట్లా గసాలు గసాలు రావాలి అంటే మనం స్టవ్ ఆఫ్ చేసే ముందర ఇట్లాగా కొన్ని కొన్ని నీళ్ళు చేతిలో తీసుకొని ఇలాగా స్ప్రింకిల్ చేయాలన్నమాట. చేస్తే అప్పుడు నెయ్యి చిటపట చిటపట అంటూ ఉంటుందన్నమాట. అన్న తర్వాత ఇంకా అప్పుడు ఏంటంటే చల్లారిన తర్వాత మనకు నెయ్యి ఇట్లా మంచిగా గసాలు గసాలు పూస పూసగా వస్తుంది అనమాట నెయ్యి. ఇది ఒక టిప్ అనుకోండి, నేనైతే ఇట్లాగే చేస్తాను, చాలా బాగా వస్తుంది నెయ్యి, పూస పూసగా వస్తుంది అనమాట. మనం అట్లాగే ఉంచేస్తే ఏంటంటే నెయ్యి పేస్ట్ లాగా ఉంటుంది. మనకు అట్లా కాకుండా గసాలు గసాలు ఇట్లా పూస పూసగా రావాలి అంటే స్టవ్ ఆఫ్ చేసే ముందర ఒక్కసారి అలా కొన్ని కొన్ని నీళ్ళు తీసుకుంటూ ఒక రెండు మూడు సార్లు నీళ్ళు పోసి మళ్ళీ ఆ చిటపట అంతా పోయే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి నెయ్యి చల్లారిన తర్వాత ఎట్లాగా అవుతుందో చూడండి, గసాలు గసాలు సూపర్ నెయ్యి తయారవుతుందండి. అందరు ఇట్లాగ ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకోండి, పిల్లలకి పుష్టిగా పెట్టండి. వేడివేడి అన్నంలో ఒక రోజు ఒక స్పూను నెయ్యి వేసి కరివే కరివేపాకు పొడో, లేకపోతే కొద్దిగా పచ్చడో, లేకపోతే ఏదో ఒక పొడులు కానీ ఏదైనా సరే వేడివేడి అన్నంలో నెయ్యి వేసి పప్పు వేసి తినిపించండి పిల్లలకైతే. ఇదిగోండి ఇంకా చల్లారిన తర్వాత డబ్బాల్లో పోసి పెట్టుకుంటున్నాను అనమాట. ఒకటేమో పక్కకు పెట్టేస్తాను, ఒక డబ్బానేమో రెగ్యులర్గా వాడుకుంటాను అనమాట. చూసారా, దగ్గర దగ్గర కేజీన్నర దాకా వచ్చిందండి నెయ్యి. చూసారా ఎంత బాగుందో. అందరూ ఇలాగే ఇంట్లోనే తయారు చేసుకోండి నెయ్యిని, ఆరోగ్యంగా ఉండండి. ఓకే, ఇంకా వడగట్టిన తర్వాత వచ్చిన ఈ పిప్పినైతే మనం ఏం చేసుకోలేమండి, ఇంకా అది పారేసేయాలి అంతే. ఇదిగోండి కేజీన్నర వరకు వచ్చిందండి నెయ్యి. దేవుళ్ళకు కూడా వాడుకోవచ్చండి మనము దీన్ని, ఏమీ కాదు, చాలా మంచిది అసలు. ఎక్కువగా ఉంటే దేవుళ్ళకు కూడా వాడుకోవచ్చు మనం. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి రెసిపీస్తో, మంచి మంచి వ్లాగ్స్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అందరూ అన్నట్టు నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అందరూ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చిన వీడియోనికి తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.